హలో సిద్దిపేట, ఇగో చూస్తున్నాం కదా మనం అయితే పాత బస్ స్టాండ్ అంటే కొత్తగా కట్టిన పాత బస్ స్టాండ్ దగ్గర అయితే ఎంత అద్భుతంగా బురద కాలువలు ఉంటాయంటే, ఇవాళ వర్షము లేదు, నిన్న మొన్న కూడా వర్షం లేదు, అయినా కూడా బురదతోటి ఎంత అందంగా ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఆ బురద చిమ్ముతూ ఉంటే నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి కావచ్చు, ఈ చుట్టుపక్కల వాళ్ళకి కావచ్చు, అండ్ వెహికల్స్కి కావచ్చు, ఈజీగా బురద పడుతుంది. అండ్ అంతేకాదు స్వచ్ఛత స్వచ్ఛత అంటే సిద్దిపేట్, సిద్దిపేట అంటే స్వచ్ఛత అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. ఈ స్వచ్ఛతను ఎప్పటి నుంచో చూస్తూనే ఉన్నా కానీ ఎవరు మాట్లాడరు, మాట్లాడినా అది జస్ట్ మాటల వరకు వెళ్ళిపోతుంది. ఇక బస్ స్టాప్ దగ్గర అయితే ఏ ఫ్రూట్ల బండి ఏ ఆటోలు కూడా పెట్టమని చెప్తారు, కానీ అన్నీ పెట్టేస్తారు. పాపం కరీంనగర్, జగిత్యాల, కోరుట్ల ఈ ఇటువైపు కావచ్చు, అండ్ గోదావరి కానీ పోవాలనుకున్న వాళ్ళు అయితే గంటల తరబడి నిలబడాలి, వాళ్ళకు స్టాప్ ఉండదు, ఏముండదు. బురదలు అయితే.